PRIYANEWS కు స్వాగతం. ఈ వార్తలోని ముఖ్యాంశాలు.
చంద్రగిరి స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు పల్లినేని సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కుటుంబంపై నిరాధారమైన ఆరోపణలు పాల్పడితే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తగిన మూల్యం చెల్లించక తప్పదని టీడీపీ సీనియర్ నాయకుడు కుమార్ రాజారెడ్డి, టీడీపీ తిరుపతి రూరల్ మండల అధ్యక్షుడు పెరుమాళపల్లి ఈశ్వరెడ్డి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు గౌస్ బాషా విలేకరుల సమావేశంలో చెవిరెడ్డిని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాల్లో ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డిపై చేసిన అవినీతి ఆరోపణలు పసలేనివని కొట్టిపాడేశారు. మరోమారు ఇటువంటి అసత్యపు ఆరోపణలు పాల్పడితే తుమ్మల గుంటలోని చెవిరెడ్డి ఇంటి ముందు గాంధీ ఇజంతో శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయనున్నట్లు తెలిపారు.
కదా, నీకు అంత ఓర్పు ఎందుకు లేకుండా మాకైతే అర్థం కావడం. ఒక మాట అనడం ఎలా, అందరి దగ్గర అనిపించుకోవడం ఎలా? అయా ప్రెస్ మీట్ అంటే పత్రికల్లో ఒకవేళ పాత్రికేయులు ఉంటారు, జర్నలిజం వాళ్ళు పరిశోధించింది ఒకటి వేస్తా ఉంటారు, ఒకటి నిజం ఉండొచ్చు, కొంత అబద్ధం ఉండొచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో నిజంగా పత్రికలు వేసిందంతా నిజమని ఉండదు, అదేవిధంగా అబద్ధం కూడా ఉండకుండా పోవచ్చు. సగం న్యాయం ఉండొచ్చు, సగం అబద్ధం ఉండొచ్చు.
దాదాపు రెండు మూడు తూర్లుగా చెప్పడం కూడా జరిగింది. ఆయన మీద ఆయన అవినీతి పరుడు కాదు, రా ప్రమాణం చేయడానికి సిద్ధమని చెప్తే మూలస్థానమ్మ గుడి దగ్గర, సాక్షాత్తు మంగాపురం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కూడా ఆయన అవినీతి పరుడు, మేమే నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను ఇంతవరకు అవినీతి చేయలేదు, నేనే ప్రమాణం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఆయన ముఖం చాటేయడం జరిగింది. ఎప్పటికి ఎప్పటికప్పుడు నాని చేసే అభివృద్ధిని అడ్డుకునే దిశగా ఆయన ప్రయత్నిస్తూ నాని మనసును డైవర్ట్ చేసే విధంగా, లేదా నా ఎందుకంటే ఒక టెన్షన్ క్రియేట్ చేస్తే లేదా ఒక అవినీతి ఆరోపణ చేస్తే దా ఆ బట్ట కాల్చి మనిషి మీద వేస్తే దాన్ని తుడుపుకోవడానికే టైం సరిపోయి తద్వారా అభివృద్ధికి అడ్డం పడాలనే ఉద్దేశంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చేస్తున్న ఈ ప్రయత్నాలు, కుటిల ప్రయత్నాలన్నీ ఆపుకోవాలని, అదేవిధంగా దాదాపు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి నాని గారు చంద్రగిరి నియోజకవర్గంలో ప్రవేశించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులను కానీ, అలాగే వారి ఇంట్లో ఉండే స్త్రీల మీద కానీ, తెలుగుదేశం పార్టీ కానీ లేదా నాని కుటుంబ సభ్యులు కానీ ఎలాంటి ఆరోపణలు చేయలేదు. వాళ్ళని రా రాజకీయాల్లోకి లాగలేదు అవినీతి ఆరోపణలు. మరి చెవిరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దైవభక్త పారాయణుడు, నేను ఆలయాలు కట్టించాను, ఆలయ ధర్మకర్తగా నేను నిజాయితీగా ఉంటున్నానని చెప్పిన వ్యక్తి ఒక శాసనసభ్యురాలి భార్యను, శాసనసభ్యుడి భార్యను ఆమె ఇంటికే పరిమితమై ఆమె ఏమన్నా ఎప్పుడన్నా రాజకీయాల్లో ఉంటే నాని రాజకీయాల్లో నిలబడ్డప్పుడు మాత్రమే ప్రచారం చేసింది. తర్వాత ఎప్పుడైనా ఆమె ఏదైనా మహిళా సంఘాలతో మాత్రమే మాట్లాడుతుంది తప్ప ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండే రాజకీయ నాయకులతో కానీ లేదా ఇంకొకరితో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మాట్లాడింది లేదు, అధికారులతో కూడా మాట్లాడింది లేదు.
అటువంటి ఆమెను అనవసరంగా రాజకీయాల్లోకి ఈడ్చి తద్వారా నానిని ఏదో డైవర్ట్ చేసి నానిని చంద్రబాబు గారి కుటుంబం నుంచి దూరం చేయాలని ఈ దురుద్దేశంతో భాస్కర్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాలు ఆపుకోవాలని. భాస్కర్ రెడ్డి ఎలాగో ప్రమాణానికి రాలేడు, ఈ తప్ప ఇంకొక తూరి ఆయన ఇదే విధంగా తన కుటిల ప్రయత్నాలు మొదలు పెడితే తెలుగుదేశం పార్టీ యావత్తు చంద్రగిరి నియోజకవర్గం మొత్తం కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఇంటి ముందర మహాత్మా గాంధీ గారు నిర్దేశించిన పద్ధతిలో శాంతియుతంగా నిరసన చేయడం జరుగుతుంది. There is no second thought on that. We are very strictly we are doing it. ఇంకొక దఫా నాని కానీ లేదా నాని ఇంట్లో ఆయన భార్యను కానీ లేదా ఆయన కుమారుడి మీద కానీ ఏదైనా ఆరోపణలు చేసినా లేదా రాజకీయాలకి అవినీతి మంట మచ్చ అంట అంటగట్టాలని ప్రయత్నించినా తప్పకుండా తుమ్మలగుంటలోనే ఇంతవరకు ఆయన గౌరవం ఇచ్చాం. మేము పోలేక కాదు, మా ఆయనకి ఎంత బంధువర్గం ఉందో అంతకు మూడింతల బంధువర్గం మాకు ప్రత్యేకంగా నాకైనా ఈశ్వరెడ్డికైనా ఇటు తిరుమల రెడ్డికైనా మాకు బంధుత్వాలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఈవెన్ తుమ్మలగుంటలోనే మాకు బంధుత్వాలు ఉన్నాయి. పోవడానికి మాకేం ఇబ్బంది ఏమీ లేదు, లేదా మాకు గుండె ధైర్యం లేక కాదు. మాకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒక వ్యక్తిత్వము, గౌరవభావంతో రాజకీయాలు చేయాలి, గౌరవంగా రాజకీయాలు చేయాలని మా గురువు గారైన చంద్రబాబు గారు చెప్పిన మాట కట్టుబడి ఇప్పటి వరకు కూడా ఎంతమంది పోయినా కూడా నేను మాత్రం పోలేదు తుమ్మలగుంటకి. ఎందుకంటే ఒక మాజీ శాసనసభ్యుడిగా ఒక గౌరవమైన పదవిలో ఉన్నప్పుడు అతన్ని మనం అతను పోయి ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఉన్నాం. ఇంకొక తూరి నాని కానీ నాని కుటుంబ సభ్యుల మీద కానీ అవినీతి ఆరోపణలు చేసినా నీకు సాక్ష్యాలుంటే నువ్వు తీసుకుని రా. ఇప్పటికే ఈ రోజే నువ్వు తోక ముడుచుకొని పారిపోయావు. సుధారెడ్డి గారు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తే కనీసం ఫోన్ ఎత్తి ఏమ్మా ఎందుకు ఫోన్ చేసావు అనే ధైర్యం లేకుండా పోయింది నీకు భాస్కర్ రెడ్డి గారు. దానికి నిజంగా రెడ్డిగా పుట్టినందుకు నేను చింతిస్తున్నాను. You are not enough courage to take the phone, to lift the phone when Sudha Sudha Reddy has phone to you. It is very shameful on your part. దయచేసి ఇటువంటి పనులు చేసి నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోవద్దు. రెండు తూర్లు మా శాసనసభ్యుడిగా చంద్రగిరి చేశావు, విప్పుగా చేశావు, తుడా చైర్మన్గా చేశావు, టీటీడీ బోర్డు మెంబర్గా చేశావు, తుమ్మలగుంట వెంకటేశ్వర స్వామికి ఆలయ ధర్మకర్తగా ఉన్నావు. అటువంటి నువ్వు వ్యక్తి పది మందికి ఆదర్శంగా బతకాలి తప్ప పది మంది దగ్గర చీకొట్టుకునే విధంగా నువ్వు ప్రవర్తించకూడదని చెప్పి ఆశిస్తూ, ఇంకొక తూరి ఇటువంటి తప్పులు చేస్తే తప్పకుండా తుమ్మలగుంటలోనే నీ ఇంటి ముందరే వచ్చి నీ నాని కుటుంబ సభ్యులు మేమందరం యావత్తు చంద్రగిరి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి నీ ఇంటి ముందర మహాత్మా గాంధీ పద్ధతిలో నిరసన చేపడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
అయిపోయి అన్నీ చెప్పేసినాడు. అంతా.